గజ్వేల్ పట్టణంలోని తూప్రాన్ రోడ్డులో ఉన్న తెలంగాణ కాంగ్రెస్ రైతు కేంద్రాన్ని గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాపరెడ్డి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి సందర్శించారు. రైతులు తమ బాధలను వంటేరు ప్రతాపరెడ్డికి తెలుపుతూ తమకు యూరియా దొరకడం లేదని, ఇవ్వడం లేదని రైతులు వంటేరు ప్రతాపరెడ్డి వద్ద విన్నవించుకొని ఆవేదన వ్యక్తం చేశారు. అబద్ధాల పునాదుల మీద ఏర్పడిన కాంగ్రెస్ రైతులకు యూరియా సరఫరా చేయడంలో విఫలమైందన్నారు. రైతులు యూరియా కోసం గంటల తరబడి లైన్లో నిలబడిన దుస్థితిని చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. రైతులకు వ్యతిరేకంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. వెంటనే గజ్వేల్ నియోజకవర్గంలోని రైతాంగానికి రైతులకు సరిపడా యూరియాను తక్షణమే అందుబాటులోనికి తీసుకువచ్చి రైతాంగానికి అందజేయాలని డిమాండ్ చేశారు.
యూరియా అందుబాటులో లేకపోవడం వల్ల రైతులు పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా, అంటే పక్కల నుండే లేచి మా మార్నింగ్ ఆ నాలుగు గంటలకే లేచి పాస్ పుస్తకాలు తీసుకొని పట్లే పట్లే షాపుల ముందర మహిళలు లైన్లో నిలబడి యూరియా సంచి కోసం వెయిటింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది కూడా ఒక్క రైతుకు ఒకే సంచి ఇస్తున్నారు. పది ఎకరాలు ఉన్నా కూడా ఒకరుంటే ఒకే లైన్ ఇస్తున్నారు, ఒకటే సంచి ఇస్తున్నారు. రైతుకు ఐదు ఎకరాలు ఉంటే భార్య, బిడ్డ, భర్త, కొడుకు, బిడ్డ అందరూ ఇంట్లో ఉన్నటువంటి ఇంటిల్లి పాది కూడా వచ్చి లైన్లో నిలబడి ఒక్క ఎకరానికి ఒక్క సంచి లెక్క తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలా.
ఖచ్చితంగా రైతులకు ఇప్పుడు పొద్దున లేచి మేము అన్నం తినలేదు, ఏం తినలేదు. డబ్బులు ఎక్కడున్నాయో పాత సంవత్సరాల బిందెలకి ఎదుర్కొని తీసుకొని జేబులో పెట్టుకొని వచ్చాము. టిఫిన్ చేద్దామంటే లైన్ పోతుంది. ఇక్కడ ఒక్క టిఫిన్ సెంటర్ పోయి అన్నం తినొద్దామంటే మా పరిస్థితి ఏముందంటే ఇక లైన్ బ్రేక్ అయిపోతుంది. ఒక్కసారి ఇప్పుడు మాట్లాడినందుకే మా లైన్ పోయింది. మా పరిస్థితి ఏంటంటే మాకు మసాలా ఎకరాకు ఒక సంచి ఏం చేసుకున్నాం సార్? అది ఏ మూలలో వేయలేము కదా. ఎకరాకు రెండు సంచులు ఇచ్చినా కానీ ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు మనుషులు రావాలి. నాలుగు ఎకరాలు ఉంది నాకు, నేను ఒక్కని వచ్చినా రెండు సంచులు తీసాను, ఏం చేసుకోవాలి అది కొంచెం పోయి? ఇప్పుడు మా భార్య రావాలి, మా బిడ్డ రావాలి, నేను రావాలి. ముగ్గురు వస్తే ఆ సంచులు వచ్చేది గ్యారంటీ లేదు. మసాలా ఇది మా పరిస్థితి. రైతులకు కలగబడ్డ పరిస్థితి ఏంటంటే ఇది దరిద్రం. డబ్బులు ఇయ్యక కాదు, మేము రాక కాదు, కానీ ఇక్కడ మాకు మసాలా ఎరువులు అందడం లేదు. గ్రామ పంచాయతీలు అంటావా చెత్త ట్రాక్టర్లు లేదు, మోరీలు షాపు లేవు, ఎక్కడ గడ్డలు అక్కడ, ఎక్కడి కొబ్బరి బొండలు అక్కడనే మూసుకుపోయి ఉన్నాయి. దోమలు. ప్రస్తుతం మనం తెలంగాణలో మన కేసీఆర్ వచ్చినప్పుడు మంచి మంచి పనులు పెట్టిండు. అవి ఇప్పుడు ఒక్క పనులు కూడా సాగు లేవు. ఎందుకు లేవు అంటే పట్టించుకున్న నాయకుడు లేడు. ఎందుకు లేడు? వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తలేవు. వాళ్ళు పెట్టిన పెట్టుబడి వాళ్ళకి వస్తేనే వాళ్ళు మేలు చేస్తారు. వాళ్ళకి పెట్టుబడి వస్తలేదు. ఇప్పుడు.